ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యములు క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము నూట నలభై ఆరవ కీర్తన ఏడవ వచనములో చివరి మాట, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. దేవుడు బంధింపబడిన వారిని విడుదల చేయువాడు. మనుషులమైన మనము స్వాతంత్రముగా ఉండడము మన శత్రువైనటువంటి సాతానునికి ఇష్టం లేదు. అందుకనే వాడు మనుషులను బందీలుగా చేసుకుని తనకు బానిసలుగా చేసుకుని వారిని స్వేచ్ఛ స్వతంత్రం లేని వారిగా చేస్తాడు. పాపపు బంధకాల చేత బంధించేస్తాడు. వ్యాధి చేత మనలను కట్టిపడేస్తాడు. దరిద్రత చేత మనల్ని కదలకుండా చేస్తాడు. అయ్యో, ఈ దరిద్రత నన్ను విడిచిపెట్టలేదే అని అనేకసార్లు మనుషులు కుమిలిపోతూ ఉంటారు. దానికి కారణము దరిద్రతలో వాడు మిమ్మలను బంధించడము వలనే. ఈ వ్యాధి నుండి నేను స్వస్థత పొందలేకపోతున్నాను అని కన్నీరు కారుస్తూ ఉంటారు. దానికి కారణము ఆ వ్యాధి చేత వాడు మిమ్మలను బంధించడము వలనే. అయ్యో, ఈ పాపపు కట్లలో నుండి నేను బయటపడలేకపోతున్నాను, ఈ పాపములో నుంచి నేను బయటపడలేకపోతున్నానని మీరు అనుకోవచ్చు. పాపపు బంధకాల చేత వాడు మిమ్మలను బంధించి ఉంచినాడు. ఒకసారి యేసు ప్రభు వారు దేవాలయంలో బోధిస్తూ ఉండగా అక్కడ నడుము వంగిన ఒక స్త్రీని చూసి ఆయన, అమ్మా, నీవు చక్కగా లేచి నిలబడు అని చెప్పిన వెంటనే ఆమె చక్కగా లేచి నిలబడ్డది. పద్దెనిమిది సంవత్సరాలుగా ఆమె దురాత్మ చేత పీడింపబడి బంధింపబడినదని, అందుకనే ఆమె తన నడుమును ఎత్తలేకపోయినదని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ప్రభువు ఆ బంధకాలలో నుంచి ఆమెకు విడుదలనిచ్చినాడో ఆమె స్వస్థత పొంది చక్కగా నడవసాగింది. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువా, ఈ కట్లను తెంపి నాకు స్వేచ్ఛను స్వస్థతను ఇవ్వండి అని మీరు అడిగినప్పుడు ఆ స్త్రీని విడుదల చేసిన ప్రభువు నీ పాపములో నుండి నిన్ను విమోచించడానికి ఆయన సమర్థుడు. పాపపు కట్లను తెంపి మీకు స్వేచ్ఛ స్వతంత్రమునిచ్చి దేవుణ్ణి ఘనపరిచేటువంటి బిడ్డలుగా ఆయన మిమ్మలను మార్చి ఆశీర్వదించువాడు.
ఏ కట్టు చేత నీవు బంధింపబడ్డావు? దరిద్రపు కట్ట, వ్యాధి కట్ట, పాపపు కట్ట? వాటిలో నుండి విమోచించి నిన్ను ఆశీర్వదించి గొప్ప దేవుడు నీకు సమీపముగా ఉన్నాడు. యెహోవా బంధింపబడిన వారిని విమోచించు దేవుడు. ఆయన నిన్ను విమోచించడానికి లోకానికి వచ్చి నీ పాపముల కొరకై ఆయన మరణించి తిరిగి లేచి పాపముల నుంచి నీకు విమోచన అనుగ్రహించినటువంటి వాడు. ప్రభువా, నేను బంధింపబడిన ఈ కట్లను మీరు తెంపి నాకు విమోచన ఇవ్వండి అని అడగండి. దరిద్రతలో నుండి దేవుని ఆశీర్వాదమును, వ్యాధి నుండి స్వస్థతను, పాపము నుండి పవిత్రతను పొందుకునే భాగ్యమును దేవుడు మీకు అనుగ్రహించి ఆశీర్వదించు. నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించు. నీ వైపు చూసి మొరపెట్టిన వారి మొరలకు మీరు జవాబునివ్వమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.